Hi Ramya.
Hi friends, అందరూ అయితే ఎట్లున్నారు? మేమైతే చాలా బాగున్నాం. Welcome to Bavapur K Village Show. చాలా రోజులు అవుతుంది రమ్యక్క అయితే వీడియోస్లకు రాక, అంటే పెడుతున్నాం కానీ చాలా తక్కువ అయిపోయినాయి.
అదే
అందరూ కూడా కామెంట్ బాక్స్లో అడుగుతుండ్రు రమ్యక్క వీడియోస్ ఎందుకు పెడతలేరు అని. కొంచెం అయితే ఇక ఇంటి పనుల్లో ఇక పొలం పనుల్లో బిజీ అయిపోయినాము. ఇప్పుడు వర్షాకాలం అంటేనే సీజన్ కదా, అందుకే వీడియోస్ అయితే చాలా తగ్గిపోయినాయి. ఈ మధ్య కూడా మళ్ళీ మేము కొమరవెల్లి మల్లన్న, వేములవాడ, కొండగట్టు పుణ్యక్షేత్రాలకైతే వెళ్ళొచ్చినాము. అందుకే టైం లేకుండా వీడియోస్ అప్లోడ్ చేద్దామన్నా కానీ ఇక ఇయ్యాలటి ముచ్చట ఏంటంటే మా ఇంటి దగ్గర కూరగాయ చెట్లు అయితే పెట్టినా కదా, ఇక పెట్టిన నుంచి అయితే ఒక్కసారి వర్షం పడ్డది, 3 రోజుల ముసురు అయితే పట్టింది. ఇక పెట్టినాక 3 రోజుల ముసురు పట్టేసరికి మంచిగా చెట్లు అయితే మంచిగానే నాటినాయి, ప్రతి ఒక్క విత్తనం పోకుండా మంచిగానే నాటినాయి. కానీ అవి నాటినాక మాత్రం వర్షం మొత్తానికి బంద్ అయిపోయింది. ఇక ఈ రోజు వర్షం పడ్డది, మొత్తం కలుపు మొక్కలు మొత్తం జమ అయినాయి. అది కలుద్దామని అనుకుంటున్నా. నేనైతే ఏమేమి విత్తనాలు పెట్టినో పెట్టేటప్పుడు చెప్పిన, పెట్టినాక కూడా అవి ఎట్లా మొలకెత్తినాయి ఏం కథ అన్నది కూడా మీకు ఊహించాలి కదా. ఇగో మా ఇంటి దగ్గర అయితే కొంచెం ఖాళీ ప్లేస్ ఉంది, ఇక ఆ ప్లేస్ని మాత్రం వేస్ట్ చేయకూడదని ఇగో చుట్టూ అయితే మొత్తం కట్టెలు వాతి చీరలు అయితే సెట్ చేసి, అంటే కోళ్ళు పోకుండా, ఈ ఇంటి దగ్గర మేమైతే కోళ్ళు ఆదుకుంటాం కదా, కోళ్ళు లోపలికి రాకుండా పెట్టిన విత్తనాలను దవ్వుకొని తినకుండా అయితే ఇక చుట్టూ అయితే కట్టెలు వాతి దానికైతే చీరలు అయితే సెట్ చేసి ఇంకా లోపలైతే విత్తనాలు పెట్టినాం. చూసారా ఇక ఏమేమి విత్తనాలు పెట్టినా ఏమేమి నాటినాయి అన్నది మీకు చూపిస్తున్నా చూడండి. ఇదంతా కలుపు తీద్దామని అనుకుంటే మొన్న కొంచెం అక్కడ కలిసిన, ఇక కలుపు రాలేదు, మొత్తం గట్టిగా వచ్చింది. ఇక ఈరోజు అయితే వర్షం పడ్డది కదా, ఇట్లనే కలుపు తీసుకుంటే ఇక ముచ్చట పెట్టాలని.
అంతేటవా?
ఇక ఫస్ట్ అయితే ఇక్కడ టమాటా నారైతే పోసిన, అంటే టమాటా విత్తనాలు తీసుకొచ్చి అయితే పోసిన. ఇక ఇది పోసిన నుంచి 3 రోజుల ముసురు పట్టింది. ఈ విత్తనాలు పోసేసరికి అయితే ఇక 3 రోజుల ముసురు పట్టేసరికి పోసిన విత్తనాలు మొత్తం ఇట్లా మొత్తానికి అయితే మొత్తంగా మొలలేవు. అంటే ఎక్కువ వాటర్ అయినా కానీ ఇట్లా నీళ్ళు విత్తనాలు అన్నవి మురిగిపోతాయి కదా, అట్లా ఈ వాటర్ అన్నది ఇట్లా అంటే వర్షం పడుకు మళ్ళీ అక్కడ మన గచ్చు నుంచి వచ్చిన నీళ్ళు మళ్ళీ వర్షపు నీళ్ళు అన్నది ఇక్కడ కొంచెం జమ అయ్యి ఇగో టమాటా నారైతే కొంచెం మొలిసింది మొత్తానికైతే. ఈ బెడ్ నుంచి ఇక్కడ దాకా మొత్తం టమాటా నారు పోసిన, ఇక మొలలేదు. చూసినా ఎంత నీట్గా ఉన్నాయి చెట్లకంటే. కలుపు ఉంటే ఏంటంటే చెట్లకు గాలి తగలది, మళ్ళా ఏళ్ళు వారకపోయి మొక్క అనేది అభివృద్ధి చెందుతుంది.
ఏర్లు కూడా మంచిగా వారకపోతాయి.
కలుపు తీస్తే, తీయకపోతే ఏంటంటే అక్కనే గొట్టు పడిపోయినట్టు ఉంటుంది అన్నట్టు.
కరెక్టే, సూపర్ ఐడియా.
ఇక ఈ సైడ్ అంటే ఇది 2-3 పట్టెలు చేసినాం మొత్తము ప్లేస్ని అయితే. అంటే విడిగా పెట్టేస్తే ఏంటంటే వాటర్ వారించినా కానీ మొత్తం కంప్లీట్గా వారదు కదా, అందుకే ఇక 3 పట్టెలుగా వేసి డివైడ్ చేసినాం దేని దానికి అన్నట్టు.
మూడు పాయలు.
అయితే ఇక్కడ సగం వరకు అయితే బెండ పెట్టినాం, అక్కడ టమాటా నారు పోసేసిన.
ఓకే.
ఇక టమాటా నారు అయితే కొంచెం మొలిసింది. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇంట్లోనేమో బీర విత్తనాలు మొత్తం బీర ఇట్లా ఇక్కడ నుంచి లైన్గా బీర విత్తనాలు అయితే అక్కడ దాకా పెట్టేసిన.
వావ్,
బీర విత్తనాలు కూడా మంచిగానే మొలిసినాయి.
తీగలు వారుతున్నాయి. ఈ తీగలు అయితే ఇక బీర చెట్లు ఏంటంటే తీగలు వారితేనే కాయలు కాస్తాయి కదా. ఇక అందుకే అంటే అంతకుముందు కట్టెలతోని పబ్బులు వేసేవాళ్ళం.
కరెక్టే.
ఇట్లా పొడుగు వేస్తే అది ఎంత పొడుగు ఉంటే అంత పొడుగు దాకా ఎక్కి కాయలు అనేటివి ఇట్లా ఊగులాట పడుకుంటే కాస్తాయి. అందుకే ఇగో మేమైతే ఇప్పుడు కొత్తగా ప్లానింగ్గా ఇవైతే కట్టినాం. అంటే చీరని ఇంపి ఇట్లా కట్టినాం. ఇది కూడా ఒక టెక్నికే. మేము కూడా అంటే వేరే దగ్గర చూసినాము, మరి ఈసారి ఎట్లుంటుందని ఇట్లా అయితే కట్టినాము.
కరెక్టే. ఏ పారుతాయి రమ్య దీనికి?
పారుతాయి అంటావా?
పారుతాయి, ఎందుకంటే తీగే పారుకుంటా పోడే కదా.
అంతే అంటావా?
సూపర్ ఐడియా ఇది, క్రియేటివిటీ. సో మొత్తానికి అయితే ఈ పక్క బీర సెట్లు అయితే వావ్ సూపర్ ఉన్నాయి రమ్య.
బీర చెట్లు పెట్టుకున్నాం
అంటే మొత్తం ఎల్లా ఈడిదాకా సూపర్.
చుట్టూ.
అంటే ఎక్కడ ఏ చెట్టుకు బాధ పోకుండా మీదకి ఎక్కాలా, అంతేనా?
అంతే అంతే.
చూసారా ఫ్రెండ్స్ క్రియేటివిటీ మరి రమ్య మొత్తం ఎక్కడో చూసి సేమ్ వాళ్ళ లెక్కనే సెట్ చేసింది.
అవును కానీ బావ, ఇది ఏంటిది అసలు?
అది చెప్పను రమ్య,
ఇది నేను పెట్టలేను కదా.
పెట్టలే కానీ అది నీకు ఐడియా ఉందా? నీకు ఐడియా ఉంటే చెప్పు, లేకపోతే నేను చెప్తా.
నాకు ఐడియా ఏంటంటే దీన్ని గైగడ్డ అంటారు, అదేనా? <laughs> దీన్ని గైగడ్డ అంటారు.
<laughs> సూపర్.
సేమ్ ఆలుగడ్డలు ఎక్కువ ఉంటుంది కదా బావా,
ఆలుగడ్డ లెక్కన ఉంటుంది కానీ రమ్య ఇది చాలా మంచిది, పేకి ఆరోగ్యానికి మంచిది.
ఆరోగ్యానికా?
ఇంకొక టెక్నిక్ చెప్పనా, ఇది మొగులు ఎట్లెట్లా ఉరుముతే అట్లట్లా పెరుగుతుందట.
అవునా?
అంటే అక్కడ అప్పట్లో పెద్దలందరూ, ఇప్పుడు అందుకే నాకు యాదికి వచ్చింది నీకు చెప్తున్నా.
దీనికైతే పప్పులు అయ్యో తీగ వచ్చింది.
తీగ వచ్చింది కరెక్టే. దీనికి పబ్బే అన్నా ఒకటి వెయ్యాలి వెయ్యాలి కరెక్ట్, వేసుడే పక్క తప్పది.
తీగ వచ్చిన టైంలోనే వెయ్యాలి, మంచిగా వారకపోతే.
సో మొత్తానికి
ఇగో ఇదైతే గైగడ్డ. తెలిసిన వాళ్ళు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, తెలియని వాళ్ళు కూడా చూడండి.
సో మా సైడ్ అయితే గైగడ్డ అంటారు ఫ్రెండ్స్, ఇక మరి మీ సైడ్ ఏమంటారు?
అంటే ఇది మళ్ళీ కాసినాక దీని కాయలు ఎట్లుంటాయి అన్నది కూడా ఒక వీడియో తీస్తాం మేము తప్పకుండా.
కరెక్ట్ కరెక్ట్, అది కూడా చెప్పా, తెలియదు తెలియదు.
ఎందుకంటే ఎక్కువ మంది చాలా మందికి అయితే ఇది తెలియదు కదా.
సో మొత్తానికి అయితే గైగడ్డ సెట్ అంటారు ఫ్రెండ్స్.
ఇది కాకర విత్తనాలు, కాకర విత్తనాలు కూడా పెట్టిన. అంటే ఈ సైడ్ కాకర విత్తనాలు పెట్టిన, అటు సైడ్ ఏమో చిక్కులు పెట్టిన. ఈ గడ్డి కూడా ఎక్కువ అయిపోయింది, గడ్డిలో ఏర్పడతలేవచ్చు. ఒకసారి అయితే కలుపు తీసినాక కూడా మీకు చూపిస్తా. ఎందుకంటే ఇప్పుడు వర్షం పడ్డది, చాలా రోజులు అయితే తీయాలనుకున్నా, వర్షం లేక అయితే తీయలేను. చూద్దాం మరి. అంటే పెట్టినవి పెట్టినట్టు అన్నీ మంచిగా మొలిచినాయి.
సూపర్.
ఇక కాకర
అయ్యో అసలు ఇది బాగా తీయకొచ్చింది రమ్య.
ఇదిగా
అయ్యో ఇది పెద్దగా అయింది కాకర చెట్టు. అంటే ఇక్కడ ఎక్కువ గడ్డి బిడ్డి లేదు కదా, సో తొందరగా ఇంప్రూవ్ అయింది.
అవునుకా,
తెల్ల కాకర మరి ఏ కాకర ఇది చెప్ప?
తెల్ల కాకరే, తెల్ల కాకర, తెల్ల కాకరే.
తెల్ల కాకరేనా? చూసారా ఫ్రెండ్స్ మొత్తం.
అంటే అది కొంకొచ్చింది కాదు. ఫస్ట్ అంటే మనం ఫస్ట్ పెట్టినాం కదా, అది పండు వండే కాకరకాయని తీసుకొని ఆ విత్తనాలు ఎండబెట్టి మళ్ళీ ఇప్పుడు వర్షాకాలంలో ఇప్పుడు పెట్టిన అదే.
కరెక్టే కరెక్టే.
అట్లా అంటే ఫస్ట్ ఫస్ట్ అట్లా
బీర చెట్టు బాగా ఇంప్రూవ్ అయింది రమ్య. అంటే దీన్ని కరెక్ట్ పప్పుకు తగిలింది కథం. అంటే పప్పు దానికి ఆల్రెడీ అందిందంటే ఆటోమేటిక్గా తీగలు వాడతాయి.
తీగలు పడతాయి. అవును,
భూమి మీద వాడితే మాత్రం దానికి తీగలు లేవాయి అంటారు.
లెవ్వయా అంతే.
కరెక్టే. సో మొత్తానికైతే మా రమ్య టెక్నాలజీ కరెక్ట్ బీర తీగలు కింద ఊలాడ పడకుండా ఇది ఒక కొత్త క్రియేటివిటీ ఉపయోగించింది. మరి చూద్దాం. ఇంకా రమ్య ఇంకేమైనా చెట్లు పెట్టినావు?
ఇక్కడ వచ్చేసి చిక్కుడు.
నీ కాలుకనే
చిక్కుడు.
పాపం ఇది చుట్టూ మొత్తం కలిపితే ఏర్పడుతుంది రమ్య కదా.
అదే మరి నేను అందుకే అంటలేనా నీట్గా ఉంటుందని.
చిక్కుడు ఈ పక్క చిక్కుడు పెట్టింది. ఆగో ఇదే రైట్ రైట్.
ఇక ఇక్కడ కూడా మొలిచినాయి చిక్కుడుకు చీడ పడుతుంది ఎందుకో
చీడ పడుతుంది కరెక్టే. కొంచెం బూడిద పోయాలా?
బూడిద దీనికి స్ప్రే కొట్టి
ఏ బూడిద వద్దాం బూడిది. ఈ జాంచటి ఎప్పుడు పెట్టారు?
నాన్నగారు పెట్టిండు
అరే మొన్న లేకుండే ఎప్పుడు పెట్టిండు?
మొన్ననే.
అవునా? ఇది హైబ్రిడ్ ఏంది?
అమ్మ వాళ్ళ ఇంటికి పోయినప్పుడు అక్కడ నుంచి తెచ్చిన ఉంటి. ఇదైతే పచ్చకూర అంటాం మేమైతే దీన్ని, తోటకూర
మేమే పెద్ద ఆకుల కూర తోటకూర అంటాం.
అంటాం. అయితే ఇదైతే నేను ఇట్లా తినడానికని కొనుకొచ్చినప్పుడు దీని ఆకులు తెంపేసి ఏర్లతో సహా పెట్టిన. ఇవైతే మంచిగా నాటేసినాయి.
కరెక్టే. కాండాలు ఇవే ఇవే ఇగో కాండాలు ఇగో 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 కరెక్టే, ఇవే కరెక్టే.
ఇక్కడ వస్తున్నాయి ఆల్రెడీ అవే. మిరప చెట్లు కూడా వేసినాం ఇంట్లో. ఇక కొంచెం గడ్డి ఎక్కువ ఉండుకు ఏర్పడతలేవు మిరప చెట్లు.
గడ్డి కలిస్తే మంచిగా ఏర్పడుతుంది రమ్య. ఇదంతా కలిసేది ఉండే కలాలి ఇక.
కూరగాయలు కొనడానికి వీలు లేకుండా మన ఇంట్లో కూరగాయలు మనకు మస్తు యూజ్ అయితే కొనాలంటే కూడా మస్తు డబ్బులు కావాలి కదా.
కరెక్ట్.
ఇక అంతకంత ఆసరా అన్నట్టు
కానీ రమ్య బీర చెట్లు ఇన్ని పెట్టినావు, ఇవి మనం తినంగా ఒక మందికి ఇవ్వచ్చు.
ఇవ్వచ్చు కదా,
మరి ఈడు ఒక్క చెట్టే మనకు తినంత కాస్తుంది. సో మొత్తానికైతే మా రమ్య అందరికి వెళ్ళిపోతుంది కాబట్టి కాసినాక మనిషికి ఇస్తుంది నాకు తెలిసి. సో మనకు రేపు రోజులు అయినప్పుడు కూడా మనకు కూడా హెల్ప్ చేస్తారు. సో మొత్తానికైతే అందరికి కూడా ఉపయోగపడుతుంది.
చేస్తారు అంతే కదా.
మాకు లచ్చ కూరకి ఇస్తావేంది?
అందరికి ఇత్తా,
లచ్చ కూరకైతే కొన్ని ఎక్క తక్కువ పాపం.
అడిగిన వాళ్ళకి ఇత్తా,
వాళ్ళు తంగల బోరికి వేసినప్పుడు మనకు బాగా ఇస్తారు ఏనా.
ఇచ్చా,
సో మొత్తానికైతే మా ఇంటి ముందు లచ్చ కూరకైతే బాగా ఇస్తుంది కూరగాయలు పాపం. మేము వాళ్ళు మాకు ఇస్తారు, మేము వాళ్ళకి ఇస్తాం.
ఇచ్చిన వాళ్ళకి ఇవ్వాలి కదా,
అంతే కదా, వాళ్ళు ఇస్తారు కాబట్టి నువ్వు వాళ్ళకి ఇస్తా అంటున్నావు, అంతేనా?
అంతే కదా, అంతే.
సో మొత్తానికైతే ఇది మన తోట, ఇంటి దగ్గర ఉన్న తోట. ఇంకా రమ్య ఇంకేనా వేస్తావా?
ఇదన్నమాట ముచ్చట.
ఇంతేనా లాస్ట్?
ఇంతే అంతే.
ఇక కొత్తిమీర మేము తలిపితే ఏమవుతుండే మంచిగా.
టమాటా నారు పెరిగినాక అలకాలి, గడ్డ అయితే మొత్తం తీసేసినాక కొత్తిమీర మెంతి అవి అయితే ఒక సైడ్ కలిపితే మంచిగా ఉంటాయి. టమాటా నారు కూడా కొంచెం వస్తుంది కదా, అది వీకి ఇటు సైడ్ వేయాలి ఇక బట్టలకు.
కొత్తిమీర దాటుతున్నావా? ఇది ముచ్చట ఏంటంటే కోళ్ళు రాకుండా ఇది సేఫ్ జోన్ అన్నట్టు. ఇది సేఫ్ జోన్. బయటకు దాటిన తర్వాత మళ్ళీ అంత కింది కానీ చుట్టూ బాగా బండలు పెట్టేస్తుంది రమ్య, అంతేనా రమ్య?
అంతే దుంకు నువ్వు
ఓ దునుకుడేనా?
మరి అటు ఇటు దాటకుండా ఎక్కడ కూడా కొంచెం ఓపెన్ ఉంచకుండా మొత్తం క్లోజ్ చేసేసినావు కదా.
నిచ్చెన తయారు చేసుకోవాలా? సో మొత్తానికైతే నేను అటు దాటాలా. రమ్య నువ్వు ఫోన్ వాడుకుంటే నేను అటు దాటుతా.
వస్తున్నావు
వస్తున్నావా?
దా నడు
ఎట్లా పోయినా గిలి ఈ కూడానా?
దా,
ఏ ఇలాగ లీగ రాదు కథ కాదు ఫోను.
ఎట్లా వస్తావో రా కదా,
ఇది కూడా ఇక దుంకానా?
దుంకు.
ఎట్లయితే అట్లా ఏరికైతే ఆడికాడు.
నడు.
దుంకుతున్నా.
సరే.
ఓలైతే చూస్తలేరు కదా, ఎందుకంటే కింద పడ్డామనుకో నవ్వుతారు.
చూస్తలేరు ఎవ్వరు. నవ్వుతారా?
చిన్న కథ, మన ఇద్దరం ఉంటే ఏం కాదు, మంది చూస్తే మంచిగా ఉండదు.
అవునా?
ఎట్లయితే అట్లా దుంకుతున్నా, సరేనా?
దుంకు. ఓకే. అయ్యా కుండ కొట్టమేందడా?
అబ్బా ఏ కుండ నాకు ముట్టన ముట్టినా ఉట్టి బదనం చేయబడుతుంది. సో మొత్తానికైతే ఇది ముచ్చట. అలా అలా
చూసిరా ఫ్రెండ్స్, ఇదన్నమాట ముచ్చట.
మా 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 చేనులో పోవాలన్నా రావాలన్నా దుంకుకుంటూ పోవుడే.
కలుద్దాం అనుకున్నా కానీ మొత్తం మట్టి అంటే పచ్చి వస్తుంది కలుపు, మట్టి అయితే అంటుకుంటుంది కదా ముద్దలకు ముద్దలని. ఈరోజు ఒక్కరోజు ఆపితే ఇక రేపైతే మంచిగా ఉల్లారుతుంది. రేపు ప్రొద్దునైతే మొత్తం కలుపు తీసేసినాక చెట్లు కూడా మంచిగా గాలి పీల్చుకుంటాయి ప్రశాంతంగా. అప్పుడు కూడా మీకు ఒకసారి ఊహిస్తాను నేను, ఓకేనా?
రేపే వెళ్దామంటావా? రేపే వెళ్దామంటావా?
అంతే కదా.
నీ ఇప్పుడు కలుస్తా అయిపోగానే టైం లేదంటావా?
ఇప్పుడు టైం ఎంత అవుతుంది?
ఇప్పుడు 4:30. అబ్బో ఇప్పుడు కుదరదు ఇక,
పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళొస్తారు, బర్రెలు వస్తాయి, మళ్ళీ మేకలకు గడ్డి తీసుకురావడం పోతావు నువ్వు.
బర్రెలు వస్తాయి.
నేను ఇంటి పని చేసుకోవాలి.
ఓ ఏదో కథలు ఉంది, ఇప్పుడు కుదరదు మరి. మొత్తానికైతే ఇది ముచ్చట. ఈ పొలాలు వస్తారు మా వాళ్ళు, ఇక్కడ కలుసుడు పిలుసుడు పెడితే మాత్రం ఎక్కడ పని అక్కనే ఉంటుంది మరి ఆమె బాధ. ఇక నేను మళ్ళీ ఇంటి మేకల గడ్డి కూర దుడ్డ కూర గడ్డి వస్తారు.
అంతే కదా. నీ పనికి నువ్వు తప్పించకపోతావు, ఇక్కడ ఈ పని ఎవరు చెయ్యాలా మరి?
కథ కరెక్టే మరి. ఏ వాస్తవమే.
మరి ప్రొద్దున చాయ్ తాగిన గిలాసాల కాడ నుంచి ఉన్నాయి ఇప్పుడు.
ఏ సరే కానీ కొంత ఆ కుడిదలకు నీళ్ళు ఎట్లయితే అట్లా.
పోతా అక్కడ పెట్టిన వర్షం పడుకు ఇంకా
ఇప్పుడు ఎట్లా మరి? ఇప్పుడు అట్లే వాన ఉంటే
రేకుల కింద ఎత్తి ఇక వర్షం పడని పడకపోని రేకుల కింద ఎత్తి అవే ఉల్లారుతాయి.
అంత వాసన రావా
ఏ రావు మంచిగా, అంటే గాలికి ఆరుతాయి కదా. నైట్ ఈడ ఫ్యాన్ కింద ఎత్తే అయిపోతుంది అంతే.
అంటారా? సో మొత్తానికైతే ఇది ముచ్చట. ఇంకా రమ్య చెప్పిగా చాయ్ పెట్టుకో కొంత.
చాయ్నా పాల ప్యాకెట్ తీసుకురాపు.
చూసారా ఫ్రెండ్స్, ఇగో మా బర్రె పాలు బంద్ చేసి చిన్న తిప్పలైతే లేదు. ఏం చేసాడు ఏం కదా, పాల ప్యాకెట్ కొనుకొచ్చుకొని కొనుకొచ్చుకొని తాగి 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 ఆ గరంకు నోరంతా వస్తుంది. ఏనా?
మరి పాలు ఎక్కడన్నా పోతారేమో తీసుకురా అంటే ఇక ఎందుకనని మళ్ళీ షాపులనే తీసుకురా పడుతుంది నువ్వు.
ఎందుకంటే ఓలా ఇస్తలేవు ఇక. అది ఆర్టికల్ ఫస్ట్ ఫస్ట్ వాళ్ళకి వాళ్ళకి వస్తురట. మన బర్రె మధ్యలో పని చేసి మనకు ఏమంటే వస్తారా?
అంతే కదా, పోయారు
కానీ ఏమైనా సరే ఆపదకి తాగడం అవుతుంది ప్యాకెట్ పాలు. ప్యాకెట్ పాలు
అంతే. ఏం చేస్తావు ఇక, అది అలవాటైన పానం ఆగుతుందా?
వస్తుందిగా.
వచ్చింది వచ్చింది వచ్చింది. దా దా,
నా దగ్గరికి అయితే సత్తా కదా రమ్య, అస్సలు ఏడా నా దగ్గరికి అట్లా పిలిస్తే
నువ్వు పిరికిలా పెట్టిన. దా దా చిన్నాడు, దా దా చిన్నాడు దా, ఇగో దా గిటు. లేదు, గడ్డి దొరికింది దానికి.
గడి వస్తుంది ఇక.
చూసారా ఫ్రెండ్స్, మొత్తానికైతే ఇదన్నమాట ముచ్చట. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా
సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలతో ముందుకు వస్తాం.
ఇక మళ్ళీ నారు అలికినాము. ఆ నారు మొన్న కొందరు ఏమన్నారు, అన్న నారు మీరు ఉట్టి దుక్కులు అలుగుతుర్రు, మా సరే అయితే బురద దుక్కులు అలుగుతారు అన్నారు కదా. ఆ నారు కూడా లేచింది. ఆ నారు ఎట్లుందో కూడా చూపిస్తాం. అటు పోదామంటే తీరం ఉంటలేదు, ఒక్కసారి పోయి నారు కూడా చూపించాలి. ఏమంటారు రమ్య?
చూపిద్దాం రేపు.
రేపు కంపల్సరీ లాంగ్ వీడియో మళ్ళీ ఒకటి నారు మొన్న ఇత్తులు ఎట్లా పోసి ఎట్లా అలిగారు ఎట్లా మొలుతాయి అన్నారు కదా, వాళ్ళ కోసం మనం వెళ్ళి ఆ లాంగ్ వీడియో చేసి ఆ నారు ఎట్లా మొలిచింది, ఆ మొలక ఎట్లా వచ్చింది మొత్తం చూపిద్దాం ఫ్రెండ్స్. ఏమంటారు?
ఓకేనా?
అంతవరకు మాత్రం వెయిట్ చేయరు మరొక వీడియోతోటి. అబ్బో
మెల్లగా
స్టాండ్ ఏ స్టాండ్ ఏ లేదు, స్టాండ్ జారింది.
సైకిల్ ఇరగొట్టేవా ఆయన తడు వచ్చినాక ఏడుతాడు.
ఇంకా అంతే కదా రమ్య?
అంతే.
ఓకే మరి ఉందా మరి సెలవు తీసుకుందాం ఫ్రెండ్స్.
ఓకేనా మరి?
మీరు సెలవు చెప్తే మాకు కూడా సెలవు ఇక్కడ.
బాయ్.
Bye bye.